సుధీర్ తో వీడియో కాల్ మాట్లాడారట రష్మి తల్లి. త్వరలోనే శుభవార్త అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేసినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. సుధీర్ అత్త అంటే రష్మి తల్లి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక సుధీర్ రష్మిల గురించి మనందరికీ తెలిసిందే. వారిద్దరి గురించి మరి బుల్లితెర మొత్తం తెలిసినప్పటికి కూడా ఏం తెలియనట్టే నటిస్తూ ఉంటారు. అంటే ఏం తెలియదు, మాకు ఇంకా కెరియర్ ఉంది, మేము ఇంకా ఇప్పుడే లవ్లో లేము, పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశం కూడా మాకు లేదు అన్నట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు సుధీర్ రష్మిలు. అయితే రష్మి ఇంట్లో కూడా మరి సుధీర్ సంగతి ఎప్పటి నుంచో తెలిసినప్పటికీ కూడా ఏ ఒక్కరోజు కూడా మందలియలేదట రష్మిని. ఇలా ఎవరితో లవ్లో ఉన్నామని చెప్పి ఏ ఒక్కరోజు కూడా మాట్లాడిన దాఖలాలు అయితే లేవు. అయితే ఉన్నట్టుండి మరి సుధీర్కే రష్మి తల్లి వీడియో కాల్ చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇద్దరు ప్రోగ్రాంలో ఉండగానే మరి సుధీర్ రష్మి తల్లి సుధీర్కి వీడియో కాల్ చేసి మాట్లాడారట. మీరు ప్రేమించుకుంటున్న విషయం నాకు తెలుసు, కానీ నేను ఎవరికి చెప్పను, ఎందుకంటే ఈ విషయం పెళ్లి దాకా వెళ్ళేదాకా నేను ఎవరితో చెప్పను. త్వరలోనే మీ పెళ్లి చేయాలని కూడా మేము డిస్కషన్ చేస్తున్నాం, కాబట్టి జాలీగా ఉండండి, కానీ ఎలాంటి తప్పుడు పనులు అయితే చేయొద్దు, ఒకరి నోట్లో పడకుండా బ్రతకాలి మనం. కాబట్టి మరి సుధీర్ విషయంలో కూడా తాను కూడా పాజిటివ్గా ఉన్నట్లుగా తన మాటలు వింటే అర్థమవుతుంది. త్వరలోనే సుధీర్ రష్మికి పెళ్లి చేయబోతున్నామనే మాట వినగానే సుధీర్ రష్మిలు కూడా చాలా సంతోషించినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.